మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
ఆటో డ్రైవర్లకు జీవన వృత్తి కల్పించాలి. 86 ఆటో స్టాండ్ల యూనియన్ గొలగాని అప్పలరాజు. వివరాల్లోకి వెళ్తే గాజువాకలో నిరసనలు. విశాఖ జిల్లా 28/8/2025 గాజువాక నియోజకవర్గంలో స్త్రీ శక్తి ఆర్టీసీ ఉచిత బస్సు పథకం వలన రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు ఉపాధికి గండిపడిందని ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. డ్రైవర్లకి ఆర్థిక భరోసా కల్పించాలని గాజువాకలో 86 ఆటో స్టాండ్ల యూనియన్ ఆధ్వర్యంలో గురువారం నిరసనలు జరుగుతున్నాయి. ఎన్నికల హామీలో చెప్పిన విధంగా డ్రైవర్లకు 15,000 రూపాయలు ఆర్థిక సాయం వెంటనే విడుదల చేయాలని, నెలవారీ వృత్తి కల్పించాలని డ్రైవర్లు డిమాండ్ చేస్తూ గాజువాక దువ్వాడ మల్కాపురం పరిసర ప్రాంగణంలో స్వచ్ఛందంగా ఆటోలు ఆపి నిరసనలు తెలిపారు. యూనియన్ ప్రెసిడెంట్ గొలగాని అప్పలరాజు మాట్లాడుతూ డ్రైవర్లు చదువుకున్న ఉద్యోగాలు రాక ఆత్మగౌరవంతో జీవన విధానం కొనసాగించాలని, కార్మికులుగా స్వచ్ఛందంగా ఆటోలు వేసుకుంటూ ప్రభుత్వానికి భారం కాకుండా ఉన్నవారిపై ఇలా ప్రభుత్వాలు వ్యవహరించడం సరైంది కాదని ఆయన అన్నారు. ప్రజా ఆగ్రహానికి ఎలాంటి ప్రజా ప్రతినిధులైనా నేలమట్టం అయ్యారని ఆయన వాపోయారు. వాహన రంగంపై ఆధారపడిన వారు చాలా మంది ఉన్నారని, వారందరికీ ఆర్థిక భరోసా కల్పించాలని బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉందని తెలిపారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించి డ్రైవర్లు ఆర్థిక భరోసాకి ప్రణాళిక చేపట్టాలని వినయపూర్వకంగా కోరుతున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో 86 స్టాండ్ల ఆటో డ్రైవర్లు, టాక్సీ డ్రైవర్లు, టాటా మ్యాజిక్ డ్రైవర్లు, painters, mechanics, electricians, Ola, Uber, Rapido drivers అందరూ పాల్గొన్నారు. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
అలా గట్టిగా
ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి నమస్కారాలండి. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం పెట్టిన ఉచిత బస్సుకి మేము వ్యతిరేకం కాదండి. సాధారణ మహిళలకి అకౌంట్లో 1 లక్ష రూపాయలు వేయడం వల్ల ఈరోజు మా ఆటో కార్మికుల కడుపు మీద కొట్టారండి. దీనికి ఎన్ని కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద 4,76,000 పైచిలకు ఆటో కార్మికులు ఉన్నారు. ఆ ఆటో కార్మికులు అందరూ ఈరోజు రోడ్డున పడ్డారండి. దయచేసి మా తరపు నుంచి మేము వేడుకునేది ఏంటంటే ప్రతి ఆటో డ్రైవర్కి ఒక ఉద్యోగం నెలకి 30,000 రూపాయలు వచ్చే విధంగా చూస్తే బాగుంటుందని మా ఆటో కార్మికుల తరపు నుంచి మేము మీకు డిమాండ్ చేస్తున్నామండి. అలాగే మాకు ఉచిత బస్సు, ఫ్రీ బస్సు పెట్టిన వల్ల ఇన్ని కుటుంబాలు పోయి అన్నీ మీకు తెలిసిందే. తర్వాత జీవో నెంబర్ 21, 31 వెంటనే మాకు రద్దు చేయాలండి. అలాగే మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 15,000 రూపాయలు తక్షణమే రిలీజ్ చేయాలండి. అలాగే మా ఆటో డ్రైవర్లు ఫిట్నెస్ సర్టిఫికెట్ మీరు ప్రభుత్వ పరంగా కొనసాగించాలని మా డిమాండ్ అండి. అలాగే ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఈఎస్ఐ పిఎఫ్తో కలిపి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మేము మీకు తెలియపరుచుకుంటూ మా డిమాండ్లు చెప్తున్నాండి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
మేము ప్రభుత్వానికి ఎప్పుడు వ్యతిరేకం కాదు, ఏ ప్రభుత్వమైనా మేము వ్యతిరేకం కాదు. మా బ్రతుకు తెరువులు తీశారని మేము బాధపడుతున్నాం. ఎప్పుడు కూడా మేము పార్టీకి ఏ పార్టీకైనా మేము మద్దతే, మేము ఎవరిని కూడా వ్యతిరేకంగా మాట్లాడే ఉద్దేశం అయితే మాకు లేదు. మా బ్రతుకులు తీయకుండా మాకు దారి చూపించి అప్పుడు మీరు ఏ ఫ్రీ బస్ అయినా పెట్టుకోండి. మేము మా గవర్నమెంట్లోనూ లేకపోతే ప్రైవేట్గానో మాకు ఏదో ఆర్థిక సహాయం చేయండి, ఆర్థికంగా మాకు ఉద్యోగాలు చేసుకున్న సహాయం మీరు చేయండి. నేను ఒక్కరిదాన్ని కాదు, ఈ ఆటో రంగంలో 4 లక్షల మంది ఆధారపడి ఉన్నారు. మా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదో ఒక ఆధారం చూపించి మాకు 30,000 ఇచ్చి మాకు ఏదో ఉద్యోగం పెట్టండి. మీకు ఏదో ఆధారం పెడితే మాకు చాలు, అంతేగాని మేము ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం అయితే కాదు. ఈ ఆటో రంగం మీద ఒక్కలే బ్రతకడం లేదు, ఆటో డ్రైవర్స్ మాత్రమే బ్రతకడం లేదు. ఆటో మెకానికల్ స్పేర్ పార్ట్లు, ఆటో టింకరింగ్ వాళ్ళు, పెయింటింగ్ వాళ్ళు ఎంతమంది ఆధారపడి బ్రతుకుతున్నారు అన్నది మీకు తెలియనిదేమీ కాదు. స్పెషల్గా పవన్ కళ్యాణ్ అన్నకి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారం. మా మనవి ఆలకిస్తారని, మా బాధ మా దుఃఖం మీరు అర్థం చేసుకుంటారని మేము మాట్లాడుతున్నాం.
గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే రవాణా శాఖ మంత్రి వర్యులకి మీ అందరికీ మా ఆటో నమస్కారం అండి. సార్, ఈరోజు ఈ ప్రీ బస్ పథకం పెట్టడం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడ్డాయి సార్. మేము రోజు ఒక 1500 రూపాయలు ఉదయం నుంచి రాత్రి వరకు గుడ్డులా కష్టపడితే మిగిలిన దాంట్లో ఒక 500 రూపాయలు డీజిల్, 300 రూపాయలు బండి ఫైనాన్స్, ఒక 200 రూపాయలు బండి మెయింటెనెన్స్, ఒక 100 రూపాయలు అదనంగా బండి ఎక్కడైనా ఆగిపోయినా లేదా పోలీసులు అధికంగా వసూలు ఫోటోలు తీసినా వాటికి పెనాలను పోను మిగిలిన ఒక 12,000 10,000 రూపాయలు మేము తీసుకెళ్తే ఆ కుటుంబంతోనే ఆ డబ్బులతో మీ కుటుంబం పోషణ చేసుకుంటున్నాం సార్. అలాగే మేము టాటా మ్యాక్స్ క్యాబ్లు వచ్చేసరికి ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ట్యాక్స్ రూపంలో ఒక సుమారు 30 నుంచి 35 వేల రూపాయలు రోడ్ ట్యాక్సులు, అలాగే రోడ్ ట్యాక్స్తో పాటు టోల్ ట్యాక్సులు ఒక 150 రూపాయలు టోల్ ట్యాక్స్ ఈరోజు 175 రూపాయలు అయింది. అది కేంద్రం కావచ్చు, అది రాష్ట్రం కావచ్చు, అది మేము పే చేస్తున్నాం సార్. గ్రీన్ ట్యాక్స్లు కూడా 1500 గ్రీన్ ట్యాక్స్ ఈరోజు 4,000 5,000 పెరిగిపోయిన అన్ని కూడా మేము పే చేస్తున్నాం సార్. అలాగే ఆటో ఫైనాన్స్లు మీరు ఈ ప్రీ బస్ పథకం పెట్టడం వల్ల ఒక 200 కోట్ల నష్టం ఆర్టీసీకి వస్తుందని చూస్తున్నారే తప్ప ఆర్టీసీతో పాటు ఈరోజు సుమారు వైజాగ్లో నెలకు ఒక 5-10 వేలు వెహికల్స్ సేల్ అయ్యే టాటా మ్యాజిక్లు కానీ ఆటోలు కానీ మహీంద్రా సుప్రో, అప్పి ఈ ఆటోలు కూడా ఒక్క సేల్ లేదండి. గత కొన్ని రోజులు ఎలక్ట్రికల్ వాహనాలు కూడా ఎవరు కొనట్లేదు. అలాగే మనం పెట్రోల్ కొడతాం, ప్రతి పెట్రోల్ మీద గవర్నమెంట్కి ఒక 10-20 రూపాయలు లాభం ఉంటుంది సార్. ఈ లాభం మీరు ఒక 200 చూస్తే ఇది అంతా చైన్ లింక్ సార్. సుమారు ఒక 1000 కోట్ల నష్టం ప్రతి నెల కూడా మన గవర్నమెంట్కి ఈ రూపంలోని నష్టం వస్తుందండి. అలాగే కొన్ని వేల మంది మీ కుటుంబ ప్రభుత్వానికి సహాయంగా మేము నిలబడి ఓటేసినందుకు ఈరోజు మాకు నోటికాడ తిండి లేకుండా చేస్తున్నారు. కొంచెం ఇప్పటికీ కూడా మించిపోయిన లేదు సార్. మీ పథకానికి ఎంతవరకు మేము సమయం పాటించి మేము ఈ వారం 10 రోజులుగా పస్తులుండి కూడా ఈరోజు మీ ప్రభుత్వానికి మేము సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇప్పటికైనా ఎంతవరకు కూడా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, మిగతా నేతలు కానీ ఒక ఆటో డ్రైవర్ కానీ ఆటో అని పేరు కూడా ఎత్తలేదండి. దయచేసి ఇప్పటికైనా స్పందించండి. ఎందుకంటే మేము మా ఇంట్లో కూడా కుటుంబ సభ్యులు ఆడవాళ్ళు ఉన్నారు సార్. ప్రతి మహిళకి మీరు బస్సు పాస్, బస్సు ఫ్రీ బస్సు వ్యతిరేకం కాదు. ప్రతి మహిళ కష్టపడి పనిచేసి సెక్యూరిటీ గార్డు గాను, ఐఎంఎల్ గాను ప్రతి సంస్థలో పనిచేస్తారు. వాళ్ళకి ఐడి కార్డులు ఉంటాయి. వాళ్ళ ఐడి కార్డులు ఉన్న వాళ్ళకి ఫ్రీ బస్సులు ఇవ్వండి. అది వాళ్ళకి నెలకు 1000 రూపాయల బస్సు పాస్ మిగిల్చిన వాళ్ళు అవుతారు. అది ఉపాధి కల్పించినట్టు అవుతుంది. అంతే తప్ప వాళ్ళకి ఇవన్నీ ఎక్కడ తిరుపతి నుంచి ఇచ్చాపురం ఫ్రీ బస్సులు ఎట్టి ఇంత ట్యాక్సులు పే చేసిన మాలాంటి వాళ్ళు రోడ్డు మీదకి లాగి మనం మళ్ళీ వస్తే ట్యాక్సులు కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు. డైలీ పెన్షన్ ఇచ్చడం ఫైనాన్స్లు ఇవ్వట్లేదు. తినడానికి తినలేక నానా మా కుటుంబాలు రోడ్లు పడుతున్నారు సార్. మీ అందరూ మీ కుటుంబం మీ ఎప్పుడు కూడా మీకు అండదండలుగా ఉండాలంటే మాకు ఈ ఫ్రీ బస్సు రద్దు చేయమని మేము చెప్పం. కానీ అలా పనిచేసే బయటికి గుమ్మం దాటి బయటకు వెళ్ళిన ప్రతి మహిళకి ఒక ఫ్రీ బస్ పాస్, వాళ్ళు ఐడి కార్డు ఉంటే ఒక సంస్థలో పనిచేసిన ఇచ్చుకొని ఫ్రీ బస్ పాస్ ఇచ్చుకొని మిగతా మహిళలకి ఫ్రీ బస్ పాస్ అనేది తీసేస్తే మా ఆటో బైకులు రోడ్డు మీద పడవు సార్. మీకు కూడా గవర్నమెంట్కి కొత్త బండి కొన్నామంటే 30,000 రిజిస్ట్రేషన్ ఫీజు, ట్యాక్స్ ఫీజులు అన్నీ కలిపి మీకు ఎంత వస్తుందో మీకు తెలుసు. మొత్తం డీలా పడిపోకుండా ఇప్పటికే రాష్ట్రం అభివృద్ధి చెందడానికి మీ అంత మా సహాయ సహకారాలు ఈ రవాణా శాఖ తరఫున ప్రతి ఒక్క auto driver, taxi cab, car, Tata Magic bus, yellow board తగిలించుకొని తిరిగిన కారు అయినా బస్సు అయినా ఏ ప్రతి బండి తరఫున మీకు ట్యాక్సులు కట్టి మేము సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఆ సోదరులు మా దగ్గర రాపోవచ్చు ట్రావెలర్ బస్సులు మిగతా వాళ్ళు, కానీ వాళ్ళ అన్నదాంట్లో కూడా కొంతమంది ఇక్కడ వచ్చి ఈరోజు మాకు ధర్నాన్ని కానీ పిలుపునిచ్చిన వచ్చి సహకరించిన ప్రతి సోదరుడికి ధన్యవాదాలు. ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు, రవాణా శాఖ మంత్రి ఇప్పటికైనా మా యొక్క ఆకలి బాధలు విని మా సహాయ సహకారాలు అంతా కూడా ఉండి మీరు ఇచ్చిన 10-15 వేలు గత ప్రభుత్వం ఇచ్చిన దాని మీద ఒక 5,000 పెంచి మాకు ఇస్తే మేము ఉపయోగ ఇది మాకు రవాణా ఫిట్నెస్లు కానీ మరమ్మతులకి ఇన్సూరెన్స్లకి మాకు ఉపయోగపడుతుంది. దయచేసి మీ అంతా మా కష్టాలు మీరు మా గోడు కొంచెం విని మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.
వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత! వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత! వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత! ఫ్రీ బస్సు వద్దు! ఫ్రీ బస్సు వద్దు! ఫ్రీ బస్సు వద్దు! ఫ్రీ బస్సు వద్దు!